నాన్న త్వరగా పోనీ నాన్న.
అమ్మా,
ఇప్పటికైతే ప్రమాదం ఏమీ లేదమ్మా. ఈ రోజుల్లో చిన్నపిల్లలకు కూడా హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి. మీ నాన్నగారిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే.
నానా టెన్షన్ పడకండి నాన్న, ఏం కాదు.
నాకున్నది ఒకే టెన్షన్ అమ్మా, నువ్వు ప్రసాదు కలిసుంటే చూడాలనుంది.
నాకు ఇష్టం లేదు నాన్నా.
కనీసం నేను చనిపోయేలోగైనా మీ ఇద్దరూ కలిసి ఉండాలన్నది నా ఆశ.
బాధ పెట్టే విషయాలేమి ఆయన దగ్గరకు తీసుకెళ్ళకండి.
అందుకా ఇది వాయిదాలకి అటెండ్ అవ్వలేదు. ఇంత జరుగుతున్నప్పుడు నాకు కాల్ చేయాలి కదా మావయ్య.
నేనేమైపోతానని అమ్మాయి 24 గంటలు నా పక్కనే కూర్చునేదయ్యా. అందుకే నీకు ఫోన్ చేయడం అవ్వలేదు.
ఓ,
తను కోర్టుకు వెళ్లకుండా ఆపడానికి నాకు వేరే మార్గం తోచలేదు ప్రసాద్. అందుకే ఇంత నాటకం ఆడవలసి వచ్చింది.
అంటే మీకు నిజంగా హార్ట్ అటాక్ లేదా?
ఉక్కు ఉక్కుబాడి అయ్యా నాది, అంత వేగంగా రాదు.
ఇలాగే స్టంట్లు వేయండి, ఆ గుండెకి ఏదో ఒకరోజు స్టంట్ వేయాల్సి వస్తుంది.
ప్రసాద్, ఆఫీస్కి వెళ్తావా?
వెళ్తా.
సరే, నేను వంట చేస్తాను, బాక్స్ తీసుకొని వెళ్ళు.
ఏ వద్దు, బయట తింటా, ఆరోగ్యంగా ఉంటాను.
సరే.
ఏదో పెద్ద వంటల్లో ప్రోలాగా క్యారేజ్ కట్టేస్తానంటదండి మావయ్య. దీని వంటగానే ఆఫీస్లో తింటే మూకుమ్మడిగా చచ్చిపోతారు, మాస్ మంటారు అంటారు దాన్ని. మనందరినీ బొక్కలెట్టేస్తారు తెలుసా?
ఏ మనిషివయ్యా, నీ గురించి వంట చేస్తానంటే వద్దంటావు. పెళ్ళాం ప్రేమతో పాయిజన్ ఇచ్చినా తాగేయాలయ్యా, వద్దనకూడదు.
ప్రేమగా పురుగుల మంది ఇస్తాను, చెరో గ్లాస్ తాగండి.
నువ్వు మారవయ్యా, నువ్వు నీ పరిగమాల కబుర్లును. ఛీ చిచి.
బా, మళ్ళీ ఎవడా?
రెంట్
లేదు,
ఏ ముఖం మీద తలపేస్తావేంటి? ముష్టండి అనుకున్నావా? హౌస్ ఓనర్ని. రెంట్ ఇవ్వా?
ఇస్తానులేండి, శాలరీ ఇంకా పడలేదు.
2 నెలల నుంచి ఇదే సోచి చెప్తున్నావు. లాస్ట్ మంత్ శాలరీ వచ్చింది కదా, అప్పుడు రెంట్ ఇవ్వాలి కదా.
అప్పుడు మీరు గుర్తు రాలేదండి.
గుర్తురాలేదా? గుర్తురాపడం అంటే గుర్తురాపడం బుద్ధుందా లేదా నీకు? రెంట్ ఇవ్వకుండాని మర్చిపోయిన అది ఇదని.
సార్ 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 గట్టిగా అరవకండి, మా ఆవిడ వచ్చిందండి.
ఏంటి గట్టిగా వద్దు? మీ ఆవిడొస్తే ఏం చేయమంటావు? మీ ఆవిడొచ్చిందా? మీ ఆవిడొచ్చిందా? ఎందుకు వచ్చిందంటావు?
ఎందుకు లోపలికి వెళ్ళి చూడండి. కామన్ సెన్స్ లేదు. పక్కింట్లో ఏం జరిగినా వంగు చూసి దొంగ నావుడుకులు ఎక్కువైపోయారు, పెద్ద ముడిగుడ్లేసుకు వచ్చారు.
అలా కదయ్యా, అలా కాదు, అసలు ఎందుకు వచ్చిందంటావయ్యా?
మా ఇంట్లో ఏమైతే మీకు ఎందుకండి? ఎందుకు వస్తా మీకెందుకండి? ఎలా హరిమల్ లోపలికి వస్తాడీనా?
అబ్బే ఏమనుకోకయ్యా, ఏమనుకోకయ్యా.
అమ్మయ్యా, రెంట్ ఎగ్గొట్టేహాం.
ఏంటి సార్ దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
స్వాతి వచ్చేసింది సార్.